కొంతమంది ఎంత కష్టపడినా కోటీశ్వర్లైనా సరే డబ్బు సంపాదించినా సొంత ఇంటిని నిర్మించుకోలేరు. అద్దె ఇంట్లోనే నివసిస్తూ ఉంటారు. సొంత గృహం కట్టుకోవాలంటే ఈశ్వర anugraham కావాలని పండితులు అంటున్నారు. అద్దె ఇళ్లల్లో ఉంటూ సొంత గృహాన్ని నిర్మించుకోవాలి అని భావించేవారు ప్రతి గురువారం నాడు సన్నజాజి పూలతో మాలను కట్టి దానిని పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే గృహయోగం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. స్వామివారికి సన్నజాజి పువ్వులంటే ప్రీతి అని దీని అర్థం కాదు. పార్వతీదేవి అనుగ్రహించి పరమేశ్వరుడితో గృహయోగం కలిగించమని చెప్తుంది. వెంటనే ఈశ్వరుడు గృహయోగాన్ని కలిగిస్తాడని పండితులు అంటున్నారు. అలాగే మరికొంతమందికి అన్నీ ఉన్నా కనీసం అన్నం కూడా తినాలనిపించదు. డబ్బు, సంపద, పేరు ప్రఖ్యాతలు అన్నీ ఉంటాయి, కానీ ఆకలి వెయ్యదు, తినాలనిపించదు. ఎప్పుడూ మనసులో ఏదో ఒక ఆందోళన. మరి ఇలా ఎందుకు జరుగుతుందంటే ఇంట్లో వాస్తు దోషం ఉండటం వలన జరుగుతుంది. దీనితో పాటు పడక గదిలో గనుక అద్దం ఉండి ఆ అద్దంలో మంచం కనిపిస్తూ ఉంటే ఇక అంతే సంగతులు. మీకు ఆకలి వెయ్యదు, తిండి మీద, కట్టుకునే బట్టల మీద కూడా పెద్దగా ఆసక్తి కలగదు. కనుక ఈ విషయాల మీద దృష్టి పెట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే ఈ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇవన్నీ వాస్తుశాస్త్రంలోని రహస్యాలు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకుండా ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటే ఒక మంచి రోజున, అంటే మంచి తిథి కలిగిన రోజున కుటుంబం అంతా, కుటుంబంలోని సభ్యులంతా కలిసి చక్కగా ఫోటో దిగి ఇంట్లోని హాలులో పెట్టుకోండి. ఫోటో అంటే అందరూ నవ్వుతూ ఉన్నట్లుగా ఫ్యామిలీ ఫోటో తీసుకుని దానిని హాలులో పెట్టుకోండి. ఇలా చేయటం వలన కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటారు. ఎందుకంటే ఈ ఫోటోను హాల్లో పెట్టడం వలన ఇంట్లోని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ ఫోటోను చూస్తూ ఉంటారు. ఈ ఫోటోలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. అందరూ నవ్వుతూ ఉండటం వలన చూసేవారి మనసులో మనమందరం కలిసి ఉండాలి అనే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. దీని వలన వారి మధ్య ఎటువంటి గొడవలు ఉన్నా నెమ్మది నెమ్మదిగా తగ్గుతాయి. ఇంట్లోని వారందరూ కలిసిమెలిసి ఐక్యంగా ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిష్కారాలను పాటించి మీకు ఉండే సమస్యలను తొలగించుకొని ఎటువంటి సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో ఆనందంగా కుటుంబంతో హాయిగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.